నమస్తే అండి, నేను అపర్ణ. Bharatiya Samskruthiకి స్వాగతం. నేడు ధనుర్మాసంలో 8వ రోజు. ఈ పాసురాల్లో 6వ పాసుర నుంచి 10 పాసురాల వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్ణనతో తన చెలులను తట్టి లేపుతూ వారిని నది స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణు యొక్క అవతారాలను పొగుడుతుంది. మంచు బిందువులు కురిసిన గడ్డిని తినేసిన ఆలమందలు నెమరు వేసుకుంటూ ఉరకలు వేస్తూ ఊరు దాటి వెళుతున్నాయి. ఇందులో ఆమె శ్రీకృష్ణుడికి చాలా నచ్చిన గోపికను నిద్రలో నుండి మేల్కొల్పుతుంది. ఆ కారణంగా ఆ గోపిక చాలా గర్వంతో ఉండేది. శ్రీకృష్ణుడికి ప్రియమైన ఓ గోపిక, తూర్పు దిక్కున తెల్లవారుతున్నది. చీకట్లు తొలగి ఉదయభానుడు వచ్చేలోగానే యమునలో 3 మునకలు వేసి మనం పూజకు సిద్ధం కావాలి. ఈలోగా ఆ చిన్ని కన్నయ్యను కూడా లేపాలి. తూర్పు దిక్కున ఆకాశం తెల్లవారింది. గేదెలు మేతకై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు రావడానికంటే ముందుగానే అతని వద్దకు చేరాలి అని కోరుకుంటున్నారు. అందరం కలిసి ఇష్టంగా కృష్ణుడి వద్దకు వెళ్లడం కోసం బయలుదేరాము. వారందర్నీ అక్కడ నిలిపి నీకోసం నేను వచ్చాను. నీకు కూడా కృష్ణుడిని చేరుకోవాలని కుతూహలంగానే ఉంది కదా, మరింకా ఆలస్యం ఎందుకు? లే. కేసి అనే రాక్షసుణ్ణి చీల్చి వధించిన, చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుడి దగ్గరికి పోయి నిత్యాసురులకు నాయకుడైన కృష్ణుణ్ణి మనం ఆరాధిస్తే అతను మన లోపాలను విశ్లేషించి త్వరగా మనల్ని అనుగ్రహించి కటాక్షిస్తాడు. కృష్ణుడి కంటే ముందుగానే మనం అతని దగ్గరకు వెళ్తే సంతోషంగా మన కోరిక నెరవేరుస్తాడు. రామ్మ అంటూ మరో గోపికను గోదాదేవి నిద్రలేపింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే వీడియో లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. నమస్కారం.